హాయ్ అండి, ఇది చూడండి. మీకు దీనికంటే ముందు షార్ట్ వీడియోలో చెప్పిన కదా, నార్మల్ కటింగ్లో కూడా ఒక చిన్న ట్రిక్కు, మీరు చిన్న ట్రిక్ ద్వారా మీరు సూపర్ మాస్టర్ ఫిట్టింగ్ వచ్చేలాగా చేయొచ్చు. న్యూ మెథడు, ఒకవేళ ఎవరైనా కుట్టలేని వాళ్ళు, అది పేపర్ సెట్టింగ్ చేసుకోలేని వాళ్ళు, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు, అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఇది ఇంకోటి చూపిస్తా. ఇదేమో మాస్టర్ కటింగ్. ఇది చూడండి, ఇది మాస్టర్ కటింగ్. ఏంది ఇది మాస్టర్ కటింగ్ అని ఎలా చెప్తురు అంటే, ఈ వీడియో కనుక మీరు చూసినట్టయితే లైవ్లో పేపర్ కటింగ్ చేసిన కదా, అదే పేపర్ కటింగ్తో చేసిన క్లాత్ ఇది కూడా వీడియో ఉంది, ఇందులో ఏం అబద్ధం లేదండి, ఇది కూడా వీడియో ఉంది. ఇది చూడండి, ఇక్కడ షేప్ వస్తుంది. ఇక్కడ ముందే ఇక్కడ ఉండాలి అసలు మామూలుగా అయితే ఇక్కడ ఉంది, ఇంత షేప్ వచ్చింది. మళ్ళీ డాట్ పట్టిన తర్వాత ఇది సేమ్ అయిపోద్ది. ఇది master cutting, new method cutting. అయితే మీకు ఇవే కొలతలతో నార్మల్ కటింగ్ కూడా మీకు చూపిస్తా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇలాంటి దానికైతే మనం స్టిచ్చింగ్ ఎలా చేయాలి ఇది చూడండి. ఇది మనం ముందే లాగి ఇట్లా పెట్టి కుట్టినాం అనుకోండి, ఇక్కడ మొత్తం తేడా వస్తుంది అనమాట. ఇక్కడ మొత్తం తేడా వస్తుంది. ఇది ఎలా ఉందో అలాగే పెట్టి కుట్టాలి. చూడండి, ఇలా ఉంది కదా, ఇట్లనే కుట్టాలి. కుట్టిన తర్వాత మీకు ఈ డాట్ వేయంగానే అదేమైంది, స్ట్రైట్ అయిపోద్ది. ఇట్లా డాట్ వేయంగానే స్ట్రైట్ అయిపోద్ది. మీకు ఒక స్టిచ్చింగ్ వీడియోలో కూడా చూపించిన, మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు ఇది న్యూ మెథడ్ కటింగ్ కదా, సేమ్ ఇదే కొలతలతో నార్మల్ కటింగ్ కూడా మీకు చూపిస్తా. ఒక నిమిషం. ఇవేమో చూడండి, ఇదేమో ఫ్రంట్ పార్టు, ఇదేమో హ్యాండ్స్, మొత్తం న్యూ మెథడ్ కటింగ్. ఇది కూడా new method front part cutting. ఇది మీకు చూపించింది, మీకు చూపించకుండా చేసింది కదా, మీకు చూపించింది అనమాట. అయితే దీనికి దానికి కొంచెం కుట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఓకేనా. అయితే నార్మల్ కటింగ్ కూడా సూపర్ ఫిట్టింగ్ రావాలంటే ఎలా కుట్టాలి, ఎలా కటింగ్ చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తా. ఇది ఇంకో కటింగ్, ఇది నార్మల్ కటింగు, కానీ సేమ్ కొలతలండి. దీనికి మెయిన్ క్లాత్ ఇంకా కటింగ్ చేయలేదు, ఇది మెయిన్ క్లాత్, ఓకేనా. ఒక్క నిమిషం, ఇది మెయిన్ క్లాత్, ఓకేనా. ఇది హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా కొంచెం తేడా ఉంటుందండి దీనికి దానికి. ఈ కటింగ్ కూడా వీడియోస్లో ఉంది, మన ఛానల్లో వీడియోలలో ఉంది. ఇప్పుడు చూడండి, ఇది ఎందుకు నార్మల్ కటింగ్ అని మేము ఎట్లా గుర్తుపడతామంటే, చూడండి ఇక్కడ ఏం షేప్ చేయలేదు, ఇంకా చూడండి ఇక్కడ ఏం షేప్ చేయలేదు, కానీ దీన్ని తర్వాత షేప్ చేసుకుంటాం, ఓకేనా. షేప్ చేసుకుంటాం తర్వాత. దీని యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ కూడా సేమ్ వస్తుంది, దాని యొక్క ఆర్మ్ హోల్ రౌండ్ కూడా సేమ్ వస్తుంది. ఇది మొన్న మీకు షార్ట్ వీడియోలో కూడా చూపించిన పేపర్ మీద, ఓకేనా. అయితే ఇప్పుడు నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ నార్మల్ కటింగ్తో కూడా మీకు సూపర్ ఫిట్టింగ్ రావడానికి ఒక మంచి టిప్ చెప్తా, ఓకేనా? ఒక మంచి టిప్ చెప్తా, వీడియోలు అయితే ఫాలో అవ్వండి. ఇది కుట్టేటప్పుడు మీకు కుట్టేటప్పుడు చూపిస్తా ఎలా కుట్టాలి. దీన్ని నార్మల్గానే కుట్టుకోవాలి, దీనికి ఇంకా షేప్ చేయలే. మెయిన్ క్లాత్ మీద వేసి ఫస్ట్ సేమ్ కుట్టుకుందాం, కుట్టుకున్నాక అప్పుడు షేప్ చేసుకుందాం, ఓకేనా? మీకు ఈ రెండింటికి తేడా చూపించి ఈ రెండు నార్మల్ కటింగ్లో కూడా మీకు సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మీకు ఒక్క వీడియోలోనే ఇప్పుడు చెప్తుంటే అర్థం కాదు, కుట్టి చూపిస్తేనే అర్థమైద్ది, ఓకేనా? మీకు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ నేర్చుకోవాలి. అసలు ఎలాంటి వాళ్ళకి ఎలా కటింగ్ చేయాలి, ఎలాంటి వాళ్ళకి ఎలా లేదండి. ఇంకా రెండే రెండు మెథడ్లు నేర్చుకోండి. ఒకటి నార్మల్ కటింగ్ నేర్చుకోండి, ఒకటి న్యూ మెథడ్ పేపర్ కటింగ్ నేర్చుకోండి. ఈ రెండే నేర్చుకోండి. అది టైం ఉన్నప్పుడు అది చేయండి, టైం లేకపోతే ఇది కూడా చేసి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా చేయండి, ఓకేనా? అదే మీకు నేర్పిస్తా అని చెప్తున్నా, ఓకేనా? ఇదేమో ఫ్రంట్ పార్ట్, ఇందాక మీరు చూసింది బ్యాక్ పార్ట్, ఓకేనా? ఇది మెయిన్ క్లాత్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తా. మెయిన్ క్లాత్ అవసరం లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు డైరెక్ట్ చూపించేస్తా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, దీనికి దానికి తేడా ఏంటి, ఓకేనా? Thank you. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ నేర్చుకోవాలంటే తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?